హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. ఎలా చదువుతున్నారండి? గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు బాగానే ప్రిపేర్ అవుతున్నారని అనుకుంటున్నాను, బాగా ప్రిపేర్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను. ఈ విషయం అయితే నేను మనస్ఫూర్తిగా అయితే చెప్పట్లేదండి, ఇంకా ఎందుకంటే నా ప్రిపరేషన్ కూడా అలాగే ఉంది. నేనైతే ఫుల్ కాన్సన్ట్రేషన్ తోటి అయితే చదవాలని అనుకుంటున్నాను. కాకపోతే మధ్యలో ఇవన్నీ డిస్ట్రాక్షన్స్ అయితే వస్తున్నాయి కదండి. ఇంకా ఈ కోర్టు కేసులు ఇవన్నీ అని చెప్పేసి గ్రూప్ 1 పరిస్థితి ఇలా ఉంది. ఇంకా డైలీ న్యూస్లో అయితే నేను వింటానే ఉన్నాను, న్యూస్ పేపర్లో కూడా చూస్తూనే ఉన్నాను. ఇంకా ఏం జరుగుతుందో చూడాలి. వాళ్ళ పరిస్థితి మాత్రం అయోమయంగా ఉందనే చెప్పాలి. వాళ్ళు అసలు ఫుల్ కాన్సన్ట్రేషన్ పెట్టి చదవాలా లేకపోతే క్విట్ చేయాలా ఏంటి అసలు పరిస్థితి అని చెప్పేసి వాళ్ళకైతే అనిపిస్తూ ఉంది. ఇంకా చూద్దాం ఎలా జరుగుతుందో. ఇంకా మన పరిస్థితికి వచ్చేసరికి మన పరిస్థితి కూడా అలాగే జరుగుతుందా ఏంటి అని చెప్పేసి నాకైతే అనిపిస్తూ ఉంది. అందుకని చెప్పేసి నేను అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కాన్సన్ట్రేషన్ పెట్టి చదవలేకపోతున్నాను. ఇంకా దట్టు మా పిల్లలు కూడా అసలు ఈ మధ్యలో కోఆపరేట్ అయితే చేయట్లేదు చదువుకోవడానికి. అయినా స్టిల్ నేనైతే చదవడానికి అయితే ట్రై చేస్తున్నాను. నా 100% ఎఫర్ట్స్ అయితే నేను ఖచ్చితంగా పెడుతున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ఎగ్జామ్ జరుగుతుంది, ఖచ్చితంగా మనకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, మనం ఖచ్చితంగా బాగానే రాస్తాము అనే నమ్మకంతో అయితే మీరైతే చదవడానికి ట్రై చేయండి. నేను కూడా ఇంకా మైండ్ అయితే నేను ట్యూన్ చేస్తున్నాను, అలాగే చదవడానికి అయితే ట్రై చేస్తున్నాను, చదువుతున్నాను కూడా. ఇంకా పిల్లలు చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది పెడుతున్నారు, ఇంకా తప్పట్లేదండి, చదవకనైతే తప్పదు కదండి. ఇంకా మన ప్రయత్నం అయితే మనం చేయాలి. ఇంకా తర్వాత సంగతి తర్వాత ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ అవుతాయా లేదా అని చెప్పేసి ఇంకా దాని సంగతి తర్వాత మాట్లాడుకుందాం. ఆ టైం వచ్చేసరికి అప్డేట్స్ అయితే వస్తాయి కదండి మనకి. ఇంకా నవంబర్లో డిసెంబర్లో అయితే మనకి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి, అయితే కండక్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. మేబీ అవుతుండొచ్చు. మనం ఇంకా ఫుల్గా మనమైతే ఫిక్స్ అయిపోయి మెంటల్గా మనమైతే చదవడానికి అయితే ట్రై చేయాలండి కంపల్సరీ. అది మాత్రం మీరు మర్చిపోకండి. నేనైతే చదువుతున్నాను, ఎకానమీ స్టార్ట్ చేశాను నేను ప్రజెంట్ అయితే ఎకానమీ అయితే చదువుతున్నాను నేను. ఇంకా చూద్దాం, మొత్తం కంప్లీట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. అది ఇంకా కాన్సెప్ట్స్ దగ్గరే ఉన్నానండి నేనైతే. కాన్సెప్ట్ అయితే చదువుతూ ఉన్నాను. కాన్సెప్ట్స్ అయిపోయిన తర్వాత నేను ముందే ఇది అంటే బడ్జెట్ ఇంకా ఎకానమీ సర్వే ఇవి తెలంగాణకి సంబంధించి అండ్ మన ఇండియాకి సంబంధించి రెండిటికి సంబంధించి నేనైతే సర్వేస్ అండ్ ఆల్సో బడ్జెట్ అయితే నేనైతే నోట్స్ అయితే చేసి పెట్టుకున్నాను. అవి నేను రివిజన్ చేయాలి. జస్ట్ నేను విని నార్మల్గా నోట్స్ అయితే చేసుకున్నాను, యూట్యూబ్లో క్లాసెస్ వినుకుంటూ నోట్స్ అయితే కంప్లీట్ చేశాను. ఆ నోట్స్ అయితే రివిజన్ అయితే కంపల్సరీ చేయాలి. ఇంకా డిజిట్స్ అయితే కంపల్సరీ మనం డేటా అంతా గుర్తుపెట్టుకోవాలి కదండి. అది కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే, దానికి కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువ ఉండాలి. మనం రిపీటెడ్ రివిజన్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి. చదవడానికి అయితే ట్రై చేస్తాను ఒక 2-3 రివిజన్స్ అయితే కంప్లీట్ చేయడానికి. మీరు కూడా కరెంట్ మనకి 2024 and 25 budget and 23-24 economy survey, ఇవైతే ఖచ్చితంగా లేటెస్ట్ అప్డేట్ ఉన్న బుక్స్ అన్నా తీసుకోండి. లేదు అంటే మనము అప్డేట్ అయితే చేసుకోవాలి బుక్లో. ఇంకా ఎకానమీ బుక్ చదివేటప్పుడు చాలామందికి ఒకటే అనిపిస్తూ ఉంటుంది, ఏంటంటే అది ఇంత డేటా ఉంది, డేటా ఎలా గుర్తుపెట్టుకోవాలి అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. అదైతే మీకు అవసరం లేదండి, డేటా మొత్తం అయితే అవసరం లేదు. మనకి కాన్సెప్ట్స్ అయితే సరిపోతాయండి. కాన్సెప్ట్స్ అయితే మనము ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే. కాన్సెప్ట్స్ వైజ్గా కూడా చాలా క్వశ్చన్స్ అనేవి వస్తాయి. ఈ డిజిట్స్, నంబర్స్ ఇవన్నీ అయితే మనకి కరెంట్గా మనకి ఇప్పుడు ఏమేమి ఉన్నాయి ఎకానమీ సర్వేకి అండ్ బడ్జెట్కి ఏమేమి ఉన్నాయో అవి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఆ డిజిట్స్ అనేవి మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే అండి, అవి మాత్రం మనం స్కిప్ చేయలేము. ఇంకా దీంట్లో ఉన్న మనకి సిలబస్లో ఉన్న కాన్సెప్ట్స్ అయితే ఇంకా నీతి ఆయోగ్ కానీ ఇంకా బడ్జెట్కి సంబంధించిన కాన్సెప్ట్స్ ఇవైతే ఖచ్చితంగా మనము గుర్తుపెట్టుకోవాల్సిందే. అవి ఖచ్చితంగా మనము రిపీటెడ్గా రివిజన్స్ అయితే గుర్తుకుండాలి, చేస్తూ ఉండాలి, అప్పుడే మనకి గుర్తుకుంటాయండి. లేదంటే గుర్తుకుండే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది. ఎకానమీ మీద చాలామంది తక్కువ కాన్సన్ట్రేషన్ అనేది చేస్తారు. మనం ఎకానమీ మీద ఎక్కువ గ్రిప్ కనుక పెంచుకుంటే కొంచెం ఎక్కువ మార్క్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. ఇంకా దాని మీద ట్రై చేయాలి. నేనైతే ఓన్లీ కాన్సెప్ట్సే చదువుతున్నాను. ఇంకా అది పూర్తయిన తర్వాత నేను మళ్ళీ ఇంకా ఎకానమీకి సంబంధించి సర్వే కానీ బడ్జెట్ కానీ రివిజన్స్ అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. మీ ప్లాన్స్ ఎలా ఉన్నాయి, మీ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉంది, ఇంకా ఎంతవరకు చదివారు అనేది మీరు కమెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్ అండి.